Hindu Dharmam ప్రేక్షకులకు నా నమస్కారం. ఈరోజు day nine of International Yoga Day special ప్రోగ్రామ్కి స్వాగతం. నా పేరు కొండా సచిన్ భరద్వాజ్. ఈరోజు మనము మెయిన్గా లేడీస్కి బాగా ప్రాబ్లమాటిక్గా ఉన్న ఇష్యూ గురించి మాట్లాడుకుందాం. అదే పీసీఓడి are PCOS. ఈ ప్రాబ్లం గురించి తెలియని అమ్మాయిలు ఉండరు నాకు తెలిసి. ఎందుకు అనంటే ఆల్మోస్ట్ ప్రతి పర్సన్కి కూడా ఈ ప్రాబ్లం ఉన్నాయండి. నేనే పర్సనల్గా చాలామంది నా దగ్గరకు వచ్చినప్పుడు, యోగా నేర్చుకోవడానికి వచ్చినప్పుడు ఏంటి ప్రాబ్లము అని అంటే వెయిట్ తగ్గడానికా లేదంటే స్కిన్ కలర్ పెరగడానికా అంటే దానికన్నా ఎక్కువ నాకు పీసీఓడి ప్రాబ్లం ఉన్నదండి, దాని గురించి నేను తగ్గించుకోవడానికని వచ్చానండి అని అంటారు. అండ్ పిల్లలు పుట్టట్లేదు, సో పిల్లలు పుట్టేటట్టు యోగా మంచిదంట కదండి, దాని గురించి వచ్చానండి అని అంటూ ఉంటారనమాట. సో ఈ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువ మందికి ఉంది కాబట్టి దాన్ని మనం ఈరోజు అడ్రస్ చేద్దాం. సో అసలు ఏంటి, ఎందుకు ఈ పీసీఓడి వస్తుంది ఏంటి అని అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లే వస్తుంది అన్నమాట. సో ఎందుకు ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది అని అంటే, మీరు గతంలో చూసుకుంటే మన నానమ్మలు అమ్మమ్మలు వాళ్ళు చూస్తే వాళ్ళే ఏమంటాము, వాళ్ళు కొన్ని పోస్చర్స్ చేసేవాళ్ళు. చెప్పాలంటే ఎలా అంటే కూర్చుని ఏమంటాము రోలును రుబ్బేవాళ్ళు, లేదనంటే కూర్చుని బట్టలు ఉతికేవాళ్ళు, లేదు అని అంటే కూర్చుని చీపురు పట్టుకుని మొత్తం అంతా కూడా కింద ఉడ్చేసేయడం, ఇలాంటివన్నీ చేసేవాళ్ళు. సో అటువంటి ప్రాబ్లం I mean అటువంటివి చేసినప్పుడు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు. మనం ఎప్పుడైతే అది అనాగరికము, ఏమంటాము వర్క్ చేయడమే నాగరికము, అసలు ఇంట్లో పనులు చేయడం అనేది అసలు ఉమెన్కి సంబంధించింది కాదు అని వాటిని ఎప్పుడైతే లేడీస్ పక్కన పెట్టేశారో అప్పటి నుంచే ఈ పీసీఓడి ప్రాబ్లం అనేది పెరిగిందండి. సో అటువంటివి అంటే మనం ఏదైతే నేను ఇందాక ఏదైతే చూపించానో వాటికి దగ్గరలో ఉన్న ఆసనాలు నేను చూపిస్తాను, చూడండి. చూసి మనం ఈ ఆసనాలు పర్టికులర్గా ప్రతిరోజు మీరు చేయగలిగితే మీకు డెఫినెట్గా ఈ పీసీఓడి అండ్ పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ పోతాయి. అండ్ ఆల్సో మీ రీప్రొడక్టివ్ సిస్టమ్ బాగా బెటర్ అయ్యి మీకు పిల్లలు కూడా పుట్టడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఆ ఆసనాలు ఏంటి అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మలాసన, మలాసన అనే ఆసనం చూద్దాం ఇప్పుడు.
వీటన్నిటికీ అండి మెయిన్గా మలాసనానికి ఏం చేస్తారు అని అంటే ముందుగా మెల్లగా లేచి నుంచుందాం. నుంచున్న తర్వాత ఈ విధంగా నుంచున్న తర్వాత కాళ్ళ మధ్యన మీకు ఎంత కంఫర్ట్ అయితే అంత గ్యాప్ పెట్టుకోండి, మరీ ఎక్కువ వద్దు. బట్ మీరు స్ట్రైట్గా నుంచుంటే ఇలా ఒక వి షేప్ లాగా ఉండేటట్టు, ఇన్వర్టెడ్ వి షేప్ లాగా ఉండేటట్టు చూసుకోండి. రైట్. ఈ తర్వాత ఏం చేస్తారంటే కాళ్ళని ఇట్లా పెట్టుకుని మెల్లగా కింద కూర్చోండి. కింద కూర్చున్న తర్వాత ఈ యొక్క చేతులు ఉన్నాయి కదా, చేతుల్ని మోకాళ్ళ దగ్గర ఇట్లా పెట్టుకోండి అండ్ ఇట్లా నమస్కారం చేయండి. ఇదే పొజిషన్లో మీరు ఉండండి. ఒక ముప్పై సెకండ్లు ఉండొచ్చు. స్టార్ట్. మెల్లగా కళ్ళు మూసుకుని ఇదే పొజిషన్లో అట్లా ఉండండి. కష్టంగా ఉంటే పదిహేను సెకండ్ల తర్వాత రిలాక్స్ అయిపోవచ్చు. బట్ ప్రతిరోజు ముప్పై సెకండ్లు అనేది చేయడం చాలా ఇంపార్టెంట్. ఓకే, ముప్పై సెకండ్లు అయిపోయిన తర్వాత మెల్లగా మళ్ళీ యథావిధిగా పైకి లేచి కింద కూర్చుందాం. చూశారు కదా, ఇది మలాసన. మలాసన వచ్చేసి మనకి మెయిన్గా ఈ రీప్రొడక్టివ్ సిస్టమ్ని అంతా కూడా మళ్ళీ బాగా వర్క్ అయ్యేటట్టు చేస్తుందన్నమాట. సో అందుకని చెప్పి దీన్ని ప్రతిరోజు చేయాలని చెప్పి పీసీఓడి అండ్ పీసీఓఎస్ ప్రాబ్లం ఉన్న పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి I would suggest this. ఇప్పుడు రెండో ఆసనానికి వెళ్దాం. రెండో ఆసనం పేరు సుప్తబద్ధ కోణాసన. ఇది కూడా అంతే అండి. మన థైస్ని కూడా కొంచెం ఏమంటాము ఇట్లా వైడ్గా స్ప్రెడ్ చేసి చేసే ఆసనాలు అనమాట. వీటన్నిటిలో చూస్తే మీరు కాళ్ళని ఇట్లా దగ్గర తీసుకోవడము అండ్ థైస్ని ఇట్లాగా స్ప్రెడ్ చేయడం అనేది main part of the asanas అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా మీరు ఏదైనా అంటే జిమ్లో చేసేవాళ్ళు స్క్వాట్స్ అవి ఇవి ఉంటాయి కదా, వాటికి దగ్గరలో ఉంటుంది. సో ఇప్పుడు ఇది ఎలా చేయాలనేది మనం చూద్దాం. ముందుగా పడుకోవాలి. శవాసనాలో పడుకోండి. శవాసనాలో పడుకున్న తర్వాత మెల్లగా కాళ్ళని రెండింటిని జోడించండి. కాళ్ళు రెండు కూడా ఈ విధంగా కలవాలన్నమాట. ఆ తర్వాత మీ ఇష్టం, మీకు ఎంత పైకి వీలైతే అంత పైకి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, ఈ తల ఉంది కదా, ఈ తలకి యాక్చువల్లీ ఇక్కడ మీకు కుదిరితే ఒక పిల్లో పెట్టుకోవచ్చు. పిల్లో పెట్టుకుంటే ఇట్లా ఇట్లా పైకి వెళ్తుంది అనమాట తల. లేదు అంటే ఇలా తలను బ్యాక్కి పంపించి ఈ విధంగా ఉండొచ్చు. ఈ పొజిషన్లో మీరు పదిహేను సెకండ్లు ఉండండి. Okay, start. Ten, nine, eight, seven, six, five, four, three, two, one, one, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. తలని మెల్లగా పెట్టేసి ఇందా చూపించాను కదా, థైస్ మొత్తం కూడా ఇట్లా మనం స్ప్రెడ్ చేస్తాం కదా, స్ప్రెడ్ చేసిన థైస్ని మళ్ళీ యథావిధిగా తెచ్చుకొచ్చేసి మెల్లగా లేచి కూర్చోండి. ఇప్పుడు ఈ రెండో ఆసనం కూడా ఎలా చేసామనేది చూశారు కదా. సో ఈ రెండు ఆసనాలండి మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే మీ యొక్క బ్లడ్ ఫ్లో అనేది పెరుగుతుంది. అండ్ ఎక్కడైనా బ్లాక్స్ అనేవి ఉంటే ఆ బ్లాక్స్ క్లియర్ అయ్యి మీకు పీసీఓడి అండ్ పీసీఓఎస్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ఎస్పెషల్లీ లేడీస్కి ఈ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. And you will have a happy life. Okay, ఇప్పుడు తర్వాత ఏంటనేది చూద్దాం. ఇప్పుడు మనం మూడో ఆసనానికి వెళ్ళిపోదాం. దీని పేరు సేతుబంధాసన. సేతుబంధాసన అనేది ఎలా చేయాలనేది చూద్దాం. ఓకే, ఇప్పుడు దాకా మనము మన ఈ సెక్షువల్ ఆర్గాన్ అండ్ ఈ పార్ట్లో ఏదైతే ఉన్నదో ఇదంతా క్లియర్ చేసుకున్నాం కదా. అండ్ ఇంకొక మెయిన్ రీజన్ అంటే ఎవరైతే పీసీఓడి అండ్ పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటారో వాళ్ళకి డాక్టర్ రెండో రెండోది చెప్తారు. ఏమని చెప్తారంటే పీసీఓడి ప్రాబ్లం ఉంది అయితే థైరాయిడ్ టెస్ట్ చేయించుకోండి అని అంటారు. అబ్జర్వ్ చేశారా ఎప్పుడైనా? థైరాయిడ్ ఎక్కడ ఉంటే మీకు పీసీఓడి ఇక్కడ ప్రాబ్లం ఉంటే రెండింటికి సంబంధం ఏంటండి అని మీకు డౌట్ రావచ్చు. ఆర్ లేదు అని అంటే పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గొంతు కూడా కొంచెం ఇట్లా లావుగా ఉంటుంది. అబ్జర్వ్ చేస్తారా? సన్నగా ఉండదు, అది కొంచెం బల్జ్ అయినట్టు ఉంటుంది. ఏంటి అని అంటే థైరాయిడ్ థైరాయిడ్ వాళ్ళకి సరిగ్గా పని చేయట్లేదు, అది ఎంత ఎంత తయారు చేయాలో అంత తయారు చేయట్లేదు అని అనమాట. ఎప్పుడైతే ఇక్కడ ప్రాబ్లం వస్తుందో ఇక్కడ కూడా ప్రాబ్లం వస్తుందండి. సో ఓన్లీ కిందే కాదు, మనం పైన దాన్ని కూడా మనం క్లియర్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఈ సేతు బంధాసన దానికే అండి. మీరు ఈ సేతు బంధాసన చేస్తే మీ థైరాయిడ్ మళ్ళీ యాజ్ యూజువల్ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. దానికి ఎలా చేయాలనేది చూద్దాం. ముందుగా శవాసనాలో పడుకోండి. శవాసనాలో పడుకున్న తర్వాత కాళ్ళని రెండు దగ్గరగా తెచ్చుకోండి. ఈ విధంగా దగ్గరగా తెచ్చుకున్న తర్వాత కాళ్ళని చేతులతో పట్టుకోండి ఈ విధంగా. ఈ విధంగా పట్టుకున్న తర్వాత మీరు మీ ఫోర్స్ అంతా థైస్ మీద పెట్టి థైస్ని ఫుల్ ప్రెషర్తో పైకి ఇట్లా లేపాలి. ఎంత లేపాలంటే మీ యొక్క చెస్ట్ వచ్చి మీ చిన్నికి టచ్ అవ్వాలి. ఓకే, సో రెడీగా ఉండండి. నేను కౌంట్ చేయడం కొంచెం కష్టం కాబట్టి మీరు ఈ పొజిషన్లో పదిహేను సెకండ్లు ఉండండి, చూసి నేర్చుకోండి. Okay, ready, one two three start. ఈ విధంగా one two three four five six seven eight nine ten nine eight seven six five four three two one. Relax. మళ్ళీ యథావిధిగా వచ్చేసేయండి. ఇప్పుడు చూశారు కదా, ఈ ఆసనం చేసినప్పుడు మీ చెస్ట్ వచ్చి మీ చిన్ని టచ్ అయినప్పుడు ఇదంతా కూడా ఇట్లా మూసేసుకుని ఉంటుందండి. అంటే మీ థైరాయిడ్ని బాగా మసాజ్ చేస్తుంది. ఆ ప్రెషర్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మీ థైరాయిడ్ గ్లాండ్ బాగా పనిచేసి మీ బాడీకి ఏదైతే కావాలో వాటన్నింటిని కూడా జనరేట్ చేస్తుంది. అండ్ థైరాయిడ్ గ్లాండ్ బాగా పనిచేసినప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అవుతాయి. ఒబేసిటీ తగ్గుతుంది, పీసీఓడి ప్రాబ్లం తగ్గుతున్నది, ఎవ్రీథింగ్ అనమాట. ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ కూడా ఇది ప్రొడ్యూస్ చేస్తుంది. కాబట్టి ఈ thyroid gland we should activate it. ఎప్పుడు మనకి వీలైతే అప్పుడు దాన్ని యాక్టివేట్ చేసుకుంటూ ఉండాలి. ఇవి మూడు ఆసనాలు. ఇప్పుడు మనము ప్రాణాయామాలకు కూడా వెళ్దాం. పీసీఓడి అండ్ పీసీఓఎస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ప్రాణాయామంలో భ్రామరీ ప్రాణాయామ ప్రతిరోజు చేయాలండి. ఎందుకు అని అంటే మీరు ఎప్పుడైతే భ్రామరి అంటే భ్రమరం, భ్రమరం అంటే ఏంటండి తుమ్మెద, తుమ్మెదలాగా మనం ఎప్పుడైతే అని సౌండ్ చేస్తామో ఆ సౌండ్ చేసినప్పుడు మనలో కొన్ని బ్రెయిన్ వేవ్స్ ఉంటాయన్నమాట. ఆ వేవ్స్కి ఏమవుతుందంటే ఉమ్ అని సౌండ్ చేసినప్పుడు మన లోపల ఉన్న బ్రెయిన్ అంటే స్కల్ లోపల స్కల్ వైబ్రేట్ అయ్యి అది బ్రెయిన్ ఫీల్ అవుతుంది. ఆ బ్రెయిన్కి వేవ్స్ తగిలినప్పుడు ఏమవుతుందంటే చాలా రిలాక్సేషన్ వస్తుంది అనమాట. సో ఆ రిలాక్సేషన్ కోసం మనం ఇప్పుడు భ్రామరి చేద్దాం. ఎలా చేయాలి అని అంటే మీరు కళ్ళు మూసుకుని మెల్లగా ఈ చూపుడు వేళ్ళు ఉన్నాయి కదా, ఈ చూపుడు వేళ్ళని చెవులతో మూ మూసేసేయండి. చెవులు మూసేసుకున్న తర్వాత పీల్చుకున్న గాలితో బయటికి ఈ విధంగా సౌండ్ చేస్తూ బయటకు వదిలేసేయాలి. సో ఇప్పుడు చేద్దాము, కలిసి చేద్దాం మనమంతా, మూడు సార్లు చేద్దాం. ఓకే, కళ్ళు మూసుకోండి, నడుము స్ట్రైట్గా పెట్టుకోండి, చెవులు మూసేసుకోండి. మూసేసిన తర్వాత గాలి పీల్చుకోండి. రిలాక్స్. ఈ విధంగా భ్రామరి ప్రాణాయామ చేయగానే చూసారా, వెంటనే ఒక రిలాక్సింగ్ ఫీలింగ్ వచ్చింది కదా. ఇటువంటి రిలాక్స్ అయిపోతుంది అనమాట మైండ్ కూడా. అలా రిలాక్స్ అయినప్పుడు మన మైండ్ అండ్ ఎవ్రీథింగ్, ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఓకే, సో ఈ భ్రామరి ప్రాణాయామ ప్రతిరోజు మీరు అట్లీస్ట్ ఒక ఇరవై సార్లు నుంచి ముప్పై సార్లు వరకు ప్రాక్టీస్ చేయండి ప్రతిరోజు విత్ the asanas. ఈ మూడు ఆసనాలు అండ్ ఈ యొక్క ప్రాణాయామ ప్రతిరోజు మీరు చేసుకుంటే పీసీఓడి మీ జోలికే రాదు. Okay, all you have to do is ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు కేటాయించండి, సరిపోతుంది. దాని మించి ఇంకేం అవసరం లేదు. ఓకే, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.